హాయ్ హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈ వీడియోలో అయితే vennundalu చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగా అయితే వచ్చినాయి అనమాట. నేను కూడా ఇది ట్రై చేయటం ఫస్ట్ టైం అనమాట. అయినా కూడా చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ బౌల్లోకి బియ్యం పిండి అండి, జల్లించుకున్న బియ్యం పిండి రెండు కప్పులు తీసుకున్నాను. ఫస్టే జల్లించి పెట్టుకున్నాను. తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వెన్న అండి, వెన్న ఒక కప్పు వేసుకున్నాను. అప్పుడే ఫ్రెష్గా చేసుకున్న వెన్న ఒక కప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం సాల్టు వెన్నపూస అన్నీ కూడా ఆ పిండిలో బాగా కలిసే విధంగా నేను చూపిస్తున్న విధంగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం ఇలా కలుపుకున్న తర్వాత ఇలా పట్టుకుంటే కనుక మనకి ముద్దలాగా అవ్వాలన్నమాట. ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పట్టుకుంటే ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా అయితే ఆ పిండి బాగా కలిసినట్టు. ఇప్పుడు నేను ఒక కప్పు పచ్చిపాలు అయితే తీసుకున్నానండి. ఇవైతే పచ్చిపాలే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి ఈ విధంగా. నాకైతే మొత్తం ఒక కప్పు పాలైతే పట్టినాయి. ఇలా బాగా కలుపుకుంటూ ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత మనం పిండి అనేది కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవాలండి. కొంచెం తీసి పక్కన పెట్టుకుని ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి, లేకపోతే ఆ పిండి అనేది గట్టి పడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ అన్నమాట. మీ ఇష్టం అన్నమాట, మీరు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. మనం చేసుకున్నవి కూడా ఆ ఉండలు కూడా ప్లేట్ పెట్టేసుకోవాలండి, గాలి తగలకుండా. ఈ విధంగా మొత్తం చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే చేశాను అనమాట నేను. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి, మరీ హైలో పెట్టకూడదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ఫస్ట్ ఒకటి వేసి చూద్దాము నూనె కాగిందో లేదో. ఇలా కాగితే సరిపోతుందండి. ఇప్పుడు ఆ vennundalu అనేవి కొంచెం కొంచెం వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని ఫస్టే మనం గరిటె పెట్టి తిప్పకూడదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనకి గోల్డ్ కలర్లోకి రావాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. దానిలోకి నేను ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లానికి చూస్తున్నారు కదా, టేబుల్ స్పూన్తో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత ఆ బెల్లం మొత్తం బాగా కరగనివ్వాలి. దానిలో ఏవైనా తొలుకులు ఉన్నట్లయితే వడబోసుకోండి. చూసారు కదా, ఇలా అయితే పాకం అయితే రెడీ అయింది. ఇప్పుడు మనకి కావాల్సిన పాకం వచ్చిందో లేదో ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని దానిలో చూద్దాం ఒకసారి. మనకైతే చూసారు కదా, ఈ విధంగా రావాలన్నమాట. పాకం అనేది వచ్చిందో లేదో చూద్దాము. ఇంకొంచెం రావాలన్నమాట. పాకం అనేది మనం చేత్తో తీయగానే రావాలన్నమాట. ఇంకోసారి చూద్దాము వచ్చిందో లేదో. మనం పట్టుకోగానే వచ్చేసేయాలండి, మరీ గట్టిగా కూడా అవ్వకూడదు. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న vennundalu అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలండి. మనకు పాకం రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ ఒక వన్ మినిట్ ఆపి మళ్ళీ అలా కొంచెం కొంచెం సేపు ఆగి అలా మొత్తం కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇంతేనండి, ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా ఈజీగా టేస్టీగా vennundalu అయితే రెడీ అయిపోయినాయి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మనకైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో vennundalu అనేవి. Thanks for watching. Thank you.